మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించును గాక యోధాపత్రిక ఒకటో అధ్యాయం రెండవ వచనము దయను సత్యమును ఎన్నడును నిన్ను విడిచిపోనియకము సమాధానాన్ని వెదికి వెంటాడుము దైవ ప్రేమను ధరించుకొని అనేకులకు పంచిపెట్టుము నశించుచున్న వారి పట్ల కనికరమును చూపుము సమాధాన పరచువారు ధన్యులు వారు దేవుని కుమారులు అనబడుదులు ప్రేమ లేని వాడు నా వాడు కాడు అని దేవుడు చెబుతున్నాడు ఇతరుల పట్ల కనికరమును చూపినప్పుడు నీవు నువ్వు దేవుని చేత కనికరించబడదవు నీ పొరుగువారిని సమాధానపరిచినప్పుడు సమాధాన అధిపతి అగు దేవుడు నీకు నెమ్మదిని దయచేయును నీవు దేవుని ప్రేమయందు నిలిచి ఉన్నప్పుడు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి నిన్ను దీవించును దేవుడు నీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరింపచేయునుగాక ఆ మేన్